హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి ఒక మంచి కమర్షియల్ అండ్ ప్రైమ్ ఏరియాలో గజం కేవలం తొమ్మిది వేల ఐదు వందల రూపాయల చొప్పున ల్యాండ్ సేల్కి వచ్చిందండి బ్యాంక్ ఆక్షన్లో. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి.
Audio Jungle. Audio Jungle.
So ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఇది మెయిన్ బస్టాండ్కి రైల్వే స్టేషన్కి సుమారుగా ఐదు కిలోమీటర్ల దూరంలో ఉండే మంచి ప్రైమ్ ఏరియా అండి. చుట్టూ కూడా మనకి కమర్షియల్ గోడౌన్స్, అదేవిధంగా రైస్ మిల్లు, సో ఫ్యాక్టరీస్, ఈ విధంగా చుట్టూ కూడా అంతా కూడా కమర్షియల్గా ఉంటుందండి. సో ఇలాంటి ప్రైమ్ లొకేషన్లో ఫార్టీ ఫీట్ రోడ్డు ఫేసింగ్ నూట డెబ్బై ఎనిమిది గజాల స్థలం మనకి సేల్కి వచ్చిందండి. కేవలం పదిహేడు లక్షల రూపాయలకి. గజం కేవలం తొమ్మిది వేల ఐదు వందల రూపాయల చొప్పున సేల్కి వచ్చింది. ఇరవై తొమ్మిది యాభై ఐదు కొలతల్లో ఉంటుంది. పడమర ఫేసింగ్లో ఉండే ల్యాండ్ అండి. సో ఈ ప్రాపర్టీ మనకి గుంటూరు సిటీ బస్టాండ్కి కేవలం ఐదు కిలోమీటర్ల దూరంలో ఉండే ఎటుకూరు ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిందండి. ఇక్కడ మీరు చూస్తున్న ఈ రోడ్డు అనేది Guntur to Anantavarappadu main road అండి. ఈ రోడ్డు పక్కనే ఉంటుంది ఈ ల్యాండ్ అనేది. సో ఫార్టీ ఫీట్ రోడ్డు ఫేసింగ్లో ఉండే నూట డెబ్బై ఎనిమిది గజాల పడమర ఫేసింగ్ ల్యాండ్. సో ఇక్కడ మనకి మార్కెట్ వాల్యూ పరంగా చూసుకుంటే గజం పదిహేను వేల రూపాయల పైన ఉందండి. సో ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో కేవలం తొమ్మిది వేల ఐదు వందల రూపాయల చొప్పున మొత్తం నూట డెబ్బై ఎనిమిది గజాలు పదిహేడు లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. ఈ property bank auction last date ఈ నెల ఇరవై తొమ్మిది వరకే ఉందండి. సో ఈ లోపు దీనికి టెన్ పర్సెంట్ అమౌంట్ కట్టి బిడ్డింగ్ వేయాల్సి ఉంటుంది. సో దీనికి మీరు బిడ్డింగ్లో కనుక మీకు ఆక్షన్ కనుక వస్తే కనుక ఫిఫ్టీన్ పర్సెంట్ అమౌంట్ కట్టి అగ్రిమెంట్ చేసుకోవాలి. రిమైనింగ్ అమౌంట్ రిజిస్ట్రేషన్కి ముందుగా కట్టాల్సి ఉంటుంది. రిజిస్ట్రేషన్కి సుమారుగా నెల రోజుల టైం ఉంటుంది. సో దీనికి బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉందండి. మీకు సెవెంటీ పర్సెంట్ వరకు కూడా బ్యాంక్ లోన్ వస్తుంది. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేస్తాము. సో ఇంట్రెస్ట్ ఉండి ఈ ప్రాపర్టీని మీరు తీసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒక పూట ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. సో ఎవరైతే లో కాస్ట్ ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది బెస్ట్ ఆపర్చునిటీ అనే చెప్పాలండి. కేవలం పదిహేడు లక్షల రూపాయలకు ఉంది. సో టైం చాలా తక్కువగా ఉంది కాబట్టి తొందరగా తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది యూట్యూబ్లో వైరల్ అవుతుంది. మీలాగా ఎవరైతే ఇలాంటి ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది రీచ్ అవ్వడానికి అవకాశం ఉంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. సో వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ మీరు మిస్ కాకుండా మీ మొబైల్కి రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవాలి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోవాలి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి మీరు ఫాలో అవ్వచ్చు. మేము ఓన్లీ ల్యాండ్స్ మాత్రమే కాదండి, rental properties, commercial, semi commercial, bank auction properties, apartment flats, open lands, venture lands, ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నామండి. మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా కూడా తప్పకుండా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు ఏమైనా ప్రాపర్టీ సేల్ చేయాలన్నా, లేదా మీరు ఏమైనా ల్యాండ్ డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీరు ఏమైనా కన్స్ట్రక్షన్ చేయించుకోవాలన్నా మేము బిల్డర్స్ని, ఇంజనీర్స్ని అరేంజ్ చేస్తాము. Cupboards work, ceiling work, wood work, మెటీరియల్ కాంట్రాక్టు, లేబర్ కాంట్రాక్టు, అదేవిధంగా మీకు బ్యాంక్ లోన్ కావాలన్నా, ఫైనాన్స్ కావాలన్నా కూడా తప్పకుండా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలన్నా కూడా ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుంది, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ని నోట్ చేసుకుని మా మొబైల్ వాట్సాప్ నెంబర్కి మీరు టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. ఓకే అండి, thank you.